మద్యం షాప్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎక్సైజ్ సీఐ శ్రీనివాసరావు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మద్యం షాప్లో అధిక ధరలకు మద్యం అమ్ముతున్నారన్న ఓ వీడియో బుధవారం వాట్సాప్ గ్రూప్లో హల్చల్ అవ్వడంతో మద్యం షాపును తనిఖీ చేసి అక్కడ వారిని వివరాలు అడిగి తెలుసుకున్న కురుపాం ఎక్సైజ్ సీఐ శ్రీనివాసరావు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ కాంప్లెక్స్ పక్కన ఉన్న మద్యం షాపులో ఎంఆర్పీ ధర కంటే అధిక ధరలకు మద్యం అమ్ముతున్నారన్న అభియోగాలు రావడంతో గురువారం మద్యం షాపును తనిఖీ చేశారు. షాపుకొచ్చిన వారిని కొంతమందిని వివరాలు అడగగా అధిక ధరలకు అమ్ముతున్నట్లు మా దృష్టికి రాలేదని, అధిక ధరలకు మద్యం అమ్మితే షాప్ లైసెన్స్ రద్దు చేసి 5 లక్షలు జరిమానా విధించి మద్యం షాపులను సీజ్ చేస్తామన్నారు. ఎప్పటికప్పుడు ప్రతి మద్యం షాపులో డెకాయ్ ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుందని సీఐ శ్రీనివాసరావు తెలిపారు. మద్యం షాప్ యజమానికి హెచ్చరించారు.
షాప్ వద్ద మద్యం అధిక ధరలకు విక్రయిస్తున్నటువంటి మనకు ఏదైతే ఒక ఫిర్యాదు వచ్చిందో ఆ ఫిర్యాదుని పరిశీలించడానికి మనం ఆల్రెడీ ఈ యొక్క కేవీ వైన్ షాప్ దగ్గర రావడం జరిగింది. అలాగే ఒక డెకా ఆపరేషన్ కూడా మనం నిర్వహించడం జరిగింది. ఒక ఇండిపెండెంట్ మధ్యవర్తుల సమక్షంలోనే అతని చేత మనం ఏదైతే మన కంప్లైంట్ వచ్చిందో ఆ బీర్లు కానీ, అలాగే ఈ యొక్క వైన్ షాప్ సంబంధించి వైన్ కానీ అన్నీ కూడా కొనిపించడం జరిగింది. మనం ఎప్పుడైతే ఈ యొక్క డెకా ఆపరేషన్ సీక్రెట్ జరిగిందో అందులో అతనికి మనం ఒక 500 రూపాయల నోటు ఇచ్చి పంపించడం జరిగింది. 500 రూపాయల నోటు సంబంధించి ఏవైతే వీళ్ళు బీర్లు కూడా అమ్మారో అవన్నీ కూడా ఎంఆర్పి ధరలకే విక్రయించడం జరిగింది. అయితే నిన్న కూడా ఈ యొక్క కంప్లైంట్ మీద వచ్చి మేము స్టింగ్ ఆపరేషన్ అనేది కండక్ట్ చేసాము. అందులో కూడా ఎక్కడ ఎంఆర్పి వైలేషన్ మనకు ఉన్నట్టే కనబడలేదు. అయితే తదుపరి నేనేం చెప్తున్నానంటే, మనం ఏదైతే ఈ వీడియో హల్చల్ చేస్తుందో ఆ వీడియో మీద మేము తదుపరి దర్యాప్తు నిర్వహిస్తామో. అదేవిధంగా ఇక నుంచి ఏదైనా సరే ఈ ఎంఆర్పి అనేది మించి ఎక్కడైనా మద్యంగా అమ్మకం జరిగితే కనుక వీరి మీద ఖచ్చితంగా మేము కేసు రాసి 5 లక్షల రూపాయలు నమోదు అదే రుసుము వసూలు చేస్తాము. అదేవిధంగా రెండోసారి కూడా మళ్ళీ దొరికితే కనుక తప్పకుండా వీళ్ళ యొక్క లైసెన్స్ కూడా నేను క్యాన్సిల్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా తదుపరి మన యొక్క సర్కిల్లో ఉన్నటువంటి అన్ని షాపుల్లో కూడాను ఎవరైతే మనకి ఈ మద్యం సేవించినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పర్మిట్ రూములు ఏర్పాటు చేసుకొని ఏదైతే లైసెన్స్డ్ ప్రీమిసెస్ ఉన్నదో అందులో ఈ పర్మిట్ రూముల్లోనే మనం మద్యం సేవించడానికి అనుగుణంగా వీరందరికీ కూడా లైసెన్సులు కేటాయించడం జరిగింది. మన యొక్క సర్కిల్ అన్నింటిలో కూడాను ఈ మద్యం అనేది అన్ని బ్రాండ్లు, అన్ని రకాల బ్రాండ్లు అందరికీ అందుబాటులో ఉండేలా ఎంఆర్పి ధరలకు అమ్మేలా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ యొక్క కేవీ వైన్స్ మీద కూడా మనం నిరంతరం నిఘా పెట్టి తదుపరి ఎటువంటి ఎంఆర్పి వైలేషన్ ఉన్నా సరే వీరి మీద కేసు నమోదు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.